అందరికీ నమస్తేనమ్మ. మహాశివరాత్రి ఇరవై ఒకటవ అధ్యాయము శివరాత్రి మహత్యం గురించి చెప్పుకుంటున్నామమ్మ. కరెక్ట్గా ఇదే రోజు, అంటే ఈరోజు ఆదివారము, మరుసటి ఆదివారానికి మహాశివరాత్రి, మాస శివరాత్రి కూడా రెండు మహేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనవి, ఎంతో పుణ్యప్రదమైన రోజులు. మాఘ పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము శివరాత్రి మహత్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మహాశివరాత్రి మహేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఇది కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును. అనగా బహుళ అమావాస్య ముందు రోజున వచ్చు చతుర్దశిని మహాశివరాత్రి అంటారు. ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైనదొకటిచే ముల్లోకాలలోని సమస్త ప్రాణులు శివుణ్ణి ఆరాధిస్తాయి. మహాశివరాత్రి నాడు శివుణ్ణి ఆరాధిస్తే సర్వ పాపములు నశించిపోతాయి. అయితే శివరాత్రి అనేది ప్రతి మాసంలోనూ వస్తుంది. కానీ మాఘమాసమందు బహుళ అమావాస్యకు ముందు రోజైన చతుర్దశిని మహాశివరాత్రి అంటారు. మహాశివరాత్రి నాడు భక్తులందరూ నదిలో గాని, కాలువలు ఎందు గాని, లేదా ఏ నీటి తావు ఎందునైనా శుచిగా స్నానం చేయాలి. పిమ్మట శివుణ్ణి పూజించాలి. మహాశివరాత్రి నాడు మహేశ్వరుని బిల్వపత్రములతో పూజించాలి. శివలింగానికి క్షీరాభిషేకము మున్నగు విశేష పూజలు చేయాలి. అష్టోత్తర శతనామావళితో పాటు షోడశోపచార పూజ గావించాలి. ధూపదీప నైవేద్యాలతో పూజించిన పిమ్మట శివప్రసాదంను ఆరగించాలి. భక్తి శ్రద్ధలతో ఈ మహాశివరాత్రి పూజ చేసినచో సమస్త పాపములు హరించుకుపోవుటయేగాక అంత్యమందు మోక్షం సిద్ధించి కైవల్య ప్రాప్తి నందగలరు. శివరాత్రి జాగరణ చేసి అనంతరము మరునాడు అమావాస్య నాడు కూడా స్నానం చేసినచో నట్టివారు మోక్షప్రదం నందగలరు. సర్వ పాపములు హరించుకుపోవును. శివుని పూజించుటకు మహాశివరాత్రి కంటే మించిన పర్వదినము మరొకటి లేదు. శివునికి అత్యంత ప్రీతికరమైన ఈరోజు శివాలయంలో శివార్చనలు, బిల్వార్చనలు, రుద్రాభిషేకములు మున్నగు విశేష పూజలు సల్పినచో ఆ పరమేశ్వరునికి ప్రియులు కైలాసవాసము నందగలరు. ఈ శివరాత్రి వ్రతమును ప్రతివారు స్త్రీ పురుష భేదము లేకుండా, జాతి మత కుల వివక్షతలు లేకుండా సర్వులు ఆచరించవచ్చును. మహాశివరాత్రి నాడు జాగరణ చేసి శివునికి సంకీర్తనలు, భజనలు, శివపురాణ శ్రవణములు చేసినచో కలుగు పుణ్యఫలం ఇంతయని చెప్పుటకు వీలు లేదు. విశేష పుణ్యఫల ప్రాప్తి సిద్ధించును. దీనికి నిదర్శనమే బోయవాని చరిత్ర. మరి ఆ చరిత్ర గురించి తెలుసుకుందామా? మరి పూర్వము శబరీ నది తీరమందు కులీనుడనే బోయవాడు తన భార్య బిడ్డలతో నివసించుచుండేవాడు. అతడు నిత్యం అడవికి పోయి పశు పక్షాదులను, మృగములను వేటాడి చంపి వాటి మాంసంతో తన భార్య బిడ్డను పోషించుకునేవాడు. అతనికి నిత్యము జీవితమొక గడ్డు సమస్యగా ఉండేది. దినదిన గండం. నూరేళ్ల ఆయుష్ అన్నట్లు అడవిలో వేటాడిన ఆహారాలన్నీ ఇంటికి తీసుకువచ్చి వండించుకొని తినేవాడు. అయితే అమాయకులను దేవుడు ఆదుకున్నట్లు అతడు వేటలో కడునేర్పరి. అతనికి నిత్యం వేట తప్ప మరొక ఆలోచన ఉండేది కాదు. క్రూర మృగాలను సైతం కడునేర్పితో వేటాడి చంపి వీటి మాంసంతో జీవనం గడుపుకుంటూ ఉండేవాడు. అతడు కనిపిస్తే చాలు క్రూర సాధువు జంతువులన్నీ పారిపోయేవి. అందుచే అడవిలో స్వచ్ఛంగా తన విల్లంబులతో సంచరించేవాడు. ఒకనాడు బోయవాడు యథాప్రకారము అడవికి వేటకై వెళ్ళగా ఒక్క జంతువు అతని కంటబడలేదు. సాయంత్రం కావస్తున్నది. రిక్త హస్తాలతో ఇంటికి వెళ్తే భార్య బిడ్డ లెక్కడ పస్తులుండవలసి వస్తుందోనని ఎలాగైనా ఏదో ఒక జంతువుని వేటాడి ఇంటికి తీసుకువెళ్ళాలని నిర్ణయించుకొని వేటను తీవ్రతరం చేశాడు. అయినా అతని కృషి ఫలించలేదు. ఆకలి దప్పులు అధికమవసాగాయి. భార్య బిడ్డల ఆలోచన అతని మనస్సుకును కృంగదీస్తుంది. పట్టుదల ఎక్కువైంది. ఎంతసేపు అయినా సరే వేటాడి ఏదో ఒక మృగమును చంపి ఇంటికి తీసుకొని పోవాలని నిశ్చయంతో అక్కడే ఉన్న ఒక మారేడు చెట్టునెక్కి జంతువుల కోసం నిరీక్షించసాగాడు. ఎంతసేపటికి ఫలితం దక్కలేదు. ప్రొద్దు కూకింది. అర్ధరాత్రి అయింది. అయినా పట్టుదల విడవలేదు. తెల్లవారుజామున చలి మంచు అధికం అవసాగింది. కొమ్మలను దగ్గరకు లాక్కొని ఆకుల చాటున తన శరీరాన్ని కప్పుకున్నాడు. పాపం ఆ వేటగాడికి తెలియదు మారేడు చెట్టు పూజించదగిందని. సరే, అలా కప్పుకొని చుండగా ఆ చెట్టు ఆకులు రాలి చెట్టు క్రిందనున్న శివలింగంపై పడసాగాయి. ఆనాడు మహాశివరాత్రి. ఆ రోజంతా ఏమీ తినక రాత్రంతా నిద్రించక ఉన్నాడేమో. మారేడు పత్రములు శివలింగంపై పడటంతో మారేడు దళములతో శివలింగార్చన చేసిన ఫలితం, ఏమీ తినక మేల్కొని ఉండటంతో మహాశివరాత్రి ఉపవాసం జాగరణ ఫలితాలు అతనికి తెలియకుండానే దక్కాయి. మహాశివరాత్రి ఫలితము బోయవానికి పూర్తిగా దక్కింది. బిల్వపత్రములు పూజ శివునికి శ్రేష్టమైనది. ఆ ఫలితమును కూడా దక్కించుకున్నాడు. ప్రతి జీవికి వృద్ధాప్య మరణాలు జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. జీవుడు పూర్వజన్మలో తాను చేసుకున్న పాపపుణ్యములను అనుసరించి తదుపరి జీవితం ఉంటుంది. దీనికి భగవంతుని దృష్టిలో అందరూ సమానులే. భగవంతునికి చిన్న పెద్ద అని కానీ, ధనిక బీదలని కానీ ఏ విధమైన తారతమ్యాలు లేవు. జీవుల కర్మానుసారము అనుభవించవలసిందే. అట్లే బోయవానికి కూడా తాను చేసుకున్న పూర్వజన్మ సుకృతం వలన మహాశివరాత్రి ఉపవాస జాగరణ ఫలితాలు దక్కాయి. అప్పటి వరకు అతడు చేసిన పాపములన్నీ హరించుకుపోయాయి. మిక్కిలి పుణ్యాత్ముడైన కడపటి దినములకు అతనికి వృద్ధాప్యముచ్చి సహజ మరణం పొందాడు. మరణించిన వారు ప్రాణాలు తీసుకొని పోవటానికి ముందే వచ్చేది సహజంగా యమదూతలే కదా. యథాప్రకారం బోయవాని ప్రాణములు కొనిపోవటానికి యమదూతలు వచ్చి అతని ప్రాణాలు తీసుకొని పోచుండగా కైలాసం నుండి శివదూతలు వచ్చి యమదూతల నుండి బోయవాని ప్రాణమును లాక్కొని తీసుకుని పోయారు.
యమదూతలు ఈ విషయాన్ని యమధర్మరాజుకు చెప్పారు. యముడు తన లోతును తర్కించుకొని శివునితో మాట్లాడదామని శివదర్శనార్థముకై కైలాసమునకు పోయాడు. శివునికి నమస్కరించాడు. భూతగణ సేవితుడగు పరమేశ్వరుడు యముని చూచి దీర్ఘాయుష్మాన్ భవ అంటూ దీవించి, ఏమి యమధర్మరాజా, కుశలమేనా? నీ రాకలోని అంతర్యం ఏమిటి అని ప్రశ్నించాడు. పరమేశ్వర, ఏమని చెప్పను స్వామి? మేమొక జీవుని పుట్టు పూర్వోత్తరమును పాపపుణ్యములు పరిశీలించి అతడు పుణ్యాత్ముడా పాపాత్ముడా అని నిర్ధారణ చేసుకున్న తర్వాతనే పాపుల ప్రాణములు తీసుకొని పోయి శిక్షిస్తాం. అట్లే ఇంతకు ముందు మీ దూతలొక బోయవాని ప్రాణములు మా భటుల నుండి లాక్కొని తీసుకొచ్చారు. విష్ణు శివదూతలను మా యమభటులేం చేయగలరు? మీ వద్దకు తెచ్చిన ఆ బోయవాడు మహాపాపి. నిత్యము జీవహింసతోనే కాలం వెలబుచ్చాడు. దయా దాక్షిణ్యాలు లేని క్రూరుడు. ఏనాడు దైవచింతన చేసి ఎరగడు. భక్తితో భగవంతుని ఆరాధించుట తెలియదు. అలాంటి పాపాత్ముడొకనాడు మహాశివరాత్రి పర్వదినాన యాదృచ్ఛికముగా తిండి తినక రాత్రంతా మేల్కొనియున్నాడు. ఇదంతా అతడు తన స్వార్థ చింతనతో చేసినదే గాని భగవంతునిపై భక్తి ఉండి కాదు. వేటాడుటకు జంతువులు దొరకక తిండి తినలేదు. చిత్తశుద్ధితో మారేడు దళములతో శివలింగాన్ని పూజించలేదు. కానీ అతడు కూర్చున్న చెట్టు యాదృచ్ఛికము. ఆ చెట్టు క్రిందనే ఉన్న శివలింగంపై మారేడు దళములు పడటం యాదృచ్ఛికము. చిత్తశుద్ధితో శివుని పూజించలేదు. అంతా యాదృచ్ఛికమే. అట్టి కఠినాత్ముడు, క్రూరుడు, మహాపాపి అయిన బోయవాడు కైలాస ప్రాప్తి ఎట్లు పొందును? అంత మాత్రానికే అతనికి పుణ్యఫలం వచ్చినట్లేనా? ఈ ధర్మ సందేహము తీర్చుకొనుటకే మీ వద్దకు వచ్చాను అన్నాడు. అంతటా చిద్విలాసమూర్తియగు సాంబశివుడు చిరునవ్వుతో నవ్వి, ఓ యమధర్మరాజా, ఇదొక ధర్మసూక్ష్మం. అగ్నిని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అంటుకొని బాధించక మానదు గదా. అట్లే పాపపుణ్యములు తెలియక చేసినా తెలిసి చేసిన ఆటంకపు మానవు. కావున నాకత్యంత ప్రీతికరమైన శివరాత్రి నాడు ఆ బోయవాని కారణం వలనే కదా బిల్వపత్రములతో అర్చన జరిగింది. బోయవాని చిత్త మెట్లునను ఉపవాసము జాగరణ చేయుట జరిగింది. మహాశివరాత్రి నాడు ఎవరట్లు శివలింగార్చన చేసిన పుణ్యం దక్కాలనే నియమం వలన ఆ బోయవాడు కూడా సర్వ పాప విముక్తుడై కైలాస ప్రాప్తికి అర్హుడయ్యాడు. కావున బోయవాని మహాశివరాత్రి వ్రతఫలం దక్కింది. అందుకే అతడు శివ సాయుధ్యాన్ని పొందగలుగుతున్నాడు వివరించాడు పరమేశ్వరుడు. యముడు ధర్మసూక్ష్మతను గ్రహించాడు. బోయవాడు శివ సాయుధ్యము పొందుట న్యాయమని భావించి పరమేశ్వరుని వద్ద సెలవు తీసుకుని తన నిజ నివాసానికి ఎగాడు. తెలుసుకుంటేరా అండి మహాశివరాత్రి జాగరణ పూజ ఎంత అద్భుతమైనదో, బోయవాడు మహాశివుని శివ సాయుధ్యము ఎలా పొందగలిగాడు.
వీలైతే మీరు కూడా మహాశివరాత్రి జాగరణ ఉపవాసం చేయండి. వీడియో నచ్చితే హరహర మహాదేవ అంటూ ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.